మంత్రులను కలుస్తున్నారు, అయినా పదిహేను నెలల నుంచి ఇంకా మీ ప్రాబ్లమ్స్ అయితే ఇట్లనే ఉన్నాయి కదా, ఏం చెప్తారు మరి? మీ కింది స్థాయి ఉద్యోగులకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరైతే లీడర్లు కొంచెం పెడుతున్నారు, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు, కానీ ఎందుకు ఇంకా సమస్య అట్లనే ఉంటుంది?
ముఖ్యమంత్రి గారు చాలాసార్లు సంబంధిత మంత్రులకు, సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఒక విషయం ఏమన్నారంటే, రాష్ట్ర ప్రభుత్వంలో ఆర్థిక పరిస్థితి బాగలేదు, గత ప్రభుత్వం అప్పు చేసిపోయింది, రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఆదాయము అప్పులకే పోతుంది, మిత్తిలకే పోతుందని చెప్పిండ్రు. వారితో మేము మాట ఏకీభవిస్తున్నాం. కానీ మిగతా సంక్షేమ పథకాలు ప్రకటించినప్పుడు ఆర్థికపరమైన అంశాలు ప్రకటిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు ఏవైతే ఉన్నాయో, మరీ ముఖ్యంగా బిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిల్స్ పాస్ చేయవలసిందిగా పలుసార్లు అడిగినప్పటికీ కూడా మరి అటు ప్రభుత్వంలో చలనం లేదు. ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత కూడా మీ ద్వారా నేను గౌరవ మంత్రులను కూడా కోరుతున్నా, కొంతమంది మంత్రులు కూడా కనీసం రివ్యూ పెట్టి ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేద్దామన్నది కూడా వాళ్ళకు టైం దొరకలేదు. అయితే మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మరి ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కూడా పది పన్నెండు మంది సస్పెండ్ అయ్యి ఆరు నెలలు అయిపోయింది, వాళ్ళ పీరియడ్ రెండు సంవత్సరాలు అయిపోయింది, రీఇన్స్టేట్మెంట్ ఫైల్ రెండు ఆరు నెలలు అయింది. గౌరవ మంత్రి గారి దగ్గర పోయి వారిని కూడా రీఇన్స్టేట్ చేయాలంటే మంత్రి గారు నేను చూస్తా చేస్తా అంటున్నారు. వారిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వము ప్రభుత్వ ఉద్యోగులు కలిస్తేనే ప్రభుత్వం నడుస్తుంది. ఒకవేళ మాకు చేతగానితనం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, మాకు ఉద్యమాలు కొత్తవేం కావు, మేము ప్రజల దగ్గర జీతభత్యాలు తీసుకున్నాం, జవాబుదారీ వ్యవస్థలో ఉన్నాం, గడప మూడు గడప గడపకు సంక్షేమ పథకాలు మోయాలి, మేము మోస్తున్నాం. కానీ మా నిజాయితీపరమైన సమస్యలని కూడా మేము స్పందించాము.
సంక్షేమ పథకాలకే డబ్బులు లేవని చెప్పేసి ముఖ్యమంత్రి చాలా ఓపెన్గా చెప్తున్నారు. అలాంటిది మీ కోరికలన్నీ తీరుతాయని మీరు ఎట్లా అనుకుంటారు? కింది స్థాయి ఉద్యోగులకు ఏం చెప్తారు అసలు మరి?
ప్రధానంగా ఇది మా కోరిక కాదు, ఇది మా డిమాండ్. మాకు నిజాయితీపరంగా రావాల్సిన పైసలు మేమేం బిచ్చం అడుగుతలేము, మా పైసలు మాకు మనం. కాకపోతే మానవత దృక్పథం గౌరవ ముఖ్యమంత్రి గారు అడిగిండ్రు కాబట్టి ఇంకా సహనంతో ఉన్నాం. మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు రావాల్సిన పైసలు మాకు ఇవ్వండి, ఇన్స్టాల్మెంట్లో ఇస్తారా, టైం పెడతారా చూడండి. ఇప్పుడు మొన్న చెప్తే రేపు ఏప్రిల్ నుంచి ఆరు వందల కోట్లు ఇస్తాం, ప్రతిరోజు ఇరవై కోట్ల రూపాయల బిల్లు పాస్ చేస్తామన్నారు. మాకు నమ్మకం ఉంది. ఒకవేళ ఇంకా చేయకుంటే ఖచ్చితంగా కార్యాచరణ వేరే గత్యంతరం లేదు, ఖచ్చితంగా రోడ్డు మీదకి రావాల్సిందే.
ప్రభుత్వం చాలా గొప్ప చెప్తుంది, గత ప్రభుత్వం ఒకటో తారీఖు జీతాలు ఇవ్వలేదు, మేము వచ్చి కనీసం ఒకటో తారీఖు అన్నా జీతాలు ఇస్తున్నాం, దానికే మీరు సంతృప్తి చెందుతారా? మరి ఒకటో తారీఖు జీతం వస్తే సరిపోద్దా మీకు?
వాస్తవానికి ఒకటో తేదీ జీతం ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకు మేము ఆల్రెడీ వారికి మా కృతజ్ఞతలు తెలియపరిచినాం. జీతం ఇస్తున్నారు, లే లే అన్ని అన్ని డిపార్ట్మెంట్లకు వస్తుంది, లైబ్రరీ డిపార్ట్మెంట్కి, యూనివర్సిటీస్కి మిస్ అవుతుంది, అది కూడా వాస్తవం.
కానీ ఆ జీతాలు కూడా కొంతమందికే వస్తుంది, కొన్ని డిపార్ట్మెంట్లకు
అది కూడా రామకృష్ణారావు గారు నోటీసులో పెడితే ఇమీడియట్గా దాన్ని కూడా స్పందించి పాస్ చేస్తున్నారు. కానీ జీతం వరకు పరిమితి చేసి మేము పీఆర్సీ ఇయ్యము, డిఏలు ఇయ్యము, మెడికల్ బిల్లు పాస్ చేయము, జీపీఎఫ్లు ఇయ్యము అంటే ఎవరు సహించే పరిస్థితి ఉండదు. వందకు వంద శాతం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, తెలంగాణ బిడ్డలకు ఉద్యమాలు కొత్తవేమి కావు. మళ్ళీ పిడికిలు బిగిస్తాం, మళ్ళీ ఒకసారి రోడ్డు మీదకి వస్తాం.
అవసరమైతే స్ట్రైక్ పెన్ డౌన్ కానీ రెడీగా ఉన్నారా?
బరాబర్ జే జేఏసీ భాగ్యస్వామి జేఏసీలో ఉన్న అన్ని సంఘాలు అవే అడుగుతున్నాయి, అన్న మీరు కార్యాచరణ ఎందుకు ఇస్తలేరు అంటే మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి మాట ఇచ్చినాం.
టైం ఇస్తారా ముఖ్యమంత్రి?
మళ్ళీ మేము ఆల్రెడీ వారు అడిగిన ముప్పై ఒకటి మార్చి వరకు మేము ఇంతకుముందు కూడా అల్టిమేటం జారీ చేసిన తర్వాత ఒక డిఏ ఇచ్చిన మాట వాస్తవం. గత ప్రభుత్వం పెట్టిపోయిన నాలుగు డిఏలు, ఈ ప్రభుత్వంలో ఇంకో డిఏ బకాయి ఐదు డిఏలు అయినాయి. థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు ఆగండి, కొత్త బడ్జెట్లో మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామన్నారు. కాబట్టి with due respect to honourable chief minister గారు మేము వేచి చూస్తున్నాం. ఏప్రిల్ నుంచి అన్ని జిల్లాలు తిరుగుతాం, ఈ సమస్యలన్నీ సమస్యల పరిష్కార సభల్లాగా నిర్వహించుకుంటాం. జూన్ వరకు కూడా సమస్యల పరిష్కారం రాకుంటే మహాధర్నా పెట్టుకొని కార్యాచరణ ప్రకటిస్తాం.